హాయ్ అండి, welcome to my channel. ఈ నెల ముప్పయో తేదీ స్కంద షష్ఠి కాబట్టి ఆ రోజు మనం చేయవలసిన పూజలు, విధి విధానాల గురించి ఒక్కసారి తెలుసుకుందాం. స్కంద షష్ఠి అంటే ఏమిటి? స్కంద షష్ఠి అంటే కార్తికేయ స్వామి లేదా మురుగన్ స్వామి, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన ప్రత్యేకమైన రోజు అని చెప్పవచ్చు. ఇది షష్ఠి తిథి నాడు జరుపుకుంటాము. ముఖ్యంగా ఆషాఢం, కార్తీక మాసం, మార్గశిరం నెలల్లో వచ్చే షష్ఠి తిథులు ఎంతో పవిత్రమైనవిగా చెప్పుకుంటాము. అసలు షష్ఠి ఎందుకు జరుపుకుంటాము? పురాణాల ప్రకారం తారకాసురుడు అనే రాక్షసుడు దేవతలకు శత్రువుగా మారాడు. అప్పుడే శివపార్వతుల కుమారుడైన స్కందుడు అంటే కార్తికేయుడు ఆ రాక్షసుడిని సంహరించాడు. ఈ విజయం జరిగింది షష్ఠి తిథిన అని నమ్ముతాము. కాబట్టి ఆ రోజు స్కందునికి భక్తులు ప్రత్యేకంగా పూజలు చేస్తామన్నమాట. స్కంద షష్ఠి అనేది ఎప్పుడు జరుపుకుంటాము? ప్రతి నెల శుక్లపక్షం ఆరో తిథిని షష్ఠి అంటాము. కానీ స్కంద షష్ఠి ముఖ్యంగా కార్తీక శుక్ల షష్ఠి లేదా ఆషాఢ శుక్ల షష్ఠి నాడు జరుపుకుంటాము. దీన్నే స్కంద షష్ఠి అని కూడా అంటాము. మన ఇంటిలో ఆ రోజు పూజ ఎలా చేయాలో తెలుసుకుందాము. ముఖ్యంగా పూజా స్థలాన్ని శుభ్రంగా చేసుకోవాలి. స్కందస్వామి చిత్రపటాన్ని లేదా విగ్రహాన్ని పూజా మందిరంలో స్థలంలో ఉంచాలి. గంధం, పూలు, పాలు, పంచామృతంతో అభిషేకం చేయాలి. ఓం స్కందాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. స్కంద షష్ఠి కవచం చదవటం చాలా మంచిది. ఉపవాసం చేయడం వల్ల పాప విమోచనం లభిస్తుంది. ఈరోజు ఏమి చేయాలి, ఏమి చేయకూడదో తెలుసుకుందాం. ఈరోజు ఉపవాసం చేస్తే చాలా మంచిది. ఉపవాసం చేయలేని వారు పరిమిత ఆహారం తీసుకోవాలి. అంటే పాలు, పళ్ళు తీసుకోవచ్చును. అంతేకాకుండా మనం కంపల్సరిగా ఈరోజు స్వామివారికి దీపారాధన చేయాలి. స్కంద కవచం శ్లోకాలు చదవడం చాలా మంచిది. చేయకూడని పనులు తెలుసుకుందాం. ఈరోజు అసత్యం చెప్పడం అంటే పిల్లల్ని కొట్టడం కానీ కోపడటం అలాంటివి చేయకూడదు. అంతేకాకుండా మాంసాహారం తీసుకోకూడదు. మద్యం కూడా సేవించకూడదు. ఈ స్కంద షష్ఠి చేయటం వల్ల మనకు వచ్చే ఫలితాలు ఏమిటో తెలుసుకుందాం. సంతానం కోసం ఎప్పటి నుంచో ఎదురు చూసే వాళ్ళకి సంతానం కలుగుతుందని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మంచి ఆరోగ్యం కోసం కూడా ఈ పూజ చేయవచ్చు. ఈ పూజ చేయటం వల్ల మనకు మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది. శత్రు సమస్యలు తొలగిపోతాయి. కుటుంబంలో శాంతి, ఐశ్వర్యం లభిస్తుంది. అప్పులు తీరిపోతాయని చెప్పవచ్చు. మన ఆర్థిక పరిస్థితి ఇంతటి ఇంతకు ముందు ఉన్నప్పటికంటే ఇప్పుడు మెరుగవుతుంది. అప్పులతో బాధపడేవారు స్కంద షష్ఠి రోజు పూజ చేస్తే వాళ్ళకున్న అప్పులు ఖచ్చితంగా తీరిపోతాయి. అదేవిధంగా స్కందుడు అంటే సుబ్రహ్మణ్య స్వామిని భక్తితో పూజించడం వల్ల ఆత్మశుద్ధి, శక్తి, విజయం లభిస్తాయి. ఓకే అండి, thank you.